రాష్ట్రవ్యాప్తంగా ఈనాడు ETV ఆధ్వర్యంలో పలు కళాశాలల్లో సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మహేంద్ర డిగ్రీ కళాశాలలో కార్యక్రమం జరిగింది. సిఐ రామారావు, ఎస్ఐ లావణ్య విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. సైబర్ నేరస్తులు ఏ ఏ మార్గాల ద్వారా మోసాలు చేస్తారో విద్యార్థులకు వివరించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట అన్నమాచార్య కళాశాలలో ఈనాడు ETV సైబర్ అవగాహన సదస్సు నిర్వహించింది. ఏఎస్పీ మనోజ్ రామ్నాథ్ హెగ్దే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోవద్దని ఆయన విద్యార్థులకు సూచించారు.
సైబర్ నేర నేరాలు ఎట్లాంటివి అవుతాయి, ఆ, అలాగే మన యూత్స్ ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది with case studies, with real life example discuss చేయడం జరిగింది. అలాగే మన స్టూడెంట్స్ కానీ మన ప్రజలందరూ కానీ ఈ మన అన్నమ ఆ, మన అన్నమయ్య పోలీస్ వాట్సాప్ ఛానల్లో అలాగే ఈ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేస్తూ ఉండాలి. దీని గురించి ఎక్కువ అవగాహనలు ఆ, అవగాహనలు ఉన్న పోస్ట్స్ కానీ ఇన్ఫర్మేషన్స్ కానీ దొరుకుతాయి.